వింత దేవాలయాలు. విజయ విఠల దేవాలయం దక్షిణ భారతావనిలోని ఆలయాల్లో సంగీతాన్ని వినిపించే స్తంభాలు. వీటిల్లోనూ తడితే స్వరాలు పలికేవి కొన్నైతే, వాటికి ఉన్న రంధ్రాల్లో ఊదితే సంగీతాన్ని వినిపించేవి మరికొన్ని. ఇలాంటి వాటిల్లో ప్రధానమైనది హంపీలోని విజయ విఠల దేవాలయం. 15వ శతాబ్దం నాటి ఈ ఆలయంలో రంగమండపంలోని ప్రధాన స్తంభాలన్నీ 7 చిన్న స్తంభాలుగా గ్రానైట్తో నిర్మించి ఉంటాయి. ఈ 7 చిన్న స్తంభాల్ని తడితే ఒక్కో స్తంభము ఒక్కో శబ్దాన్ని పలుకుతుంది. అదే వీటిని గంధపు చెక్కతో మీటితే సప్తస్వరాల్ని లయబద్ధంగా పలుకుతాయట. లోపల ఏమైనా సంగీత పరికరాల్ని ఉంచారేమో, లేకపోతే అదెలా సాధ్యమన్న సందేహంతో బ్రిటిష్ వారు 2 స్తంభాల్ని పగలకొట్టి మరీ పరిశీలించారట. అలాంటివేమీ కనిపించలేదు సరికదా, ఎవరు ఎంతగా శోధించినా నేటికీ ఆ రహస్యమేమిటనేది ఎవరికీ తెలియలేదు. నెల్లయ్యప్పార్ మధురై మీనాక్షి విఠల దేవాలయంలో మాదిరిగానే తమిళనాడులోని నెల్లయ్యప్పార్ మధురై మీనాక్షి ఆలయాల్లో కూడా తడితే సంగీతాన్ని వినిపించే స్తంభాలు ఉన్నాయి. ఇక ఆళ్వార్ తిరునగిరి ఆలయంలో అయితే తడితేనూ ఊదితేనూ సంగీతాన్ని వినిపించే 2 రకాల స్తంభాల్ని నిర్మించటం విశేషం. ఈ రాళ్ల వెనుకున్న స్వర నిర్మాణ రహస్యం మాత్రం నేటికీ వీడని మిస్టరీనే. భావనారాయణ స్వామి దేవాలయంలో గర్భగుడిలో చలికాలం వెచ్చగా, ఎండాకాలంలో చల్లగా ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా నాగాయలంక మండలంలోని భావదేవరపల్ల బాపట్లలోని భావనారాయణ స్వామి దేవాలయంలో ఎండాకాలంలో గర్భగుడిలో చల్లగాను, చలికాలంలో వెచ్చగానూ ఉంటుందంటారు. ఆనాటి ఈ ఆలయ టెక్నాలజీ ఇప్పటికీ అర్థం కాలేదు. ఇక్కడ లభించిన శాసనాల ప్రకారం చోళరాజుల కాలంలో నిర్మించబడిందని తెలుస్తుంది. దేవాలయంలోని స్వామి విగ్రహం కాలి మునివేళ్లపై నిలబడి ఉండటం విశేషం. కిరాడు temples, రాజస్థాన్. కిరాడు దేవాలయం రాజస్థాన్లోని బార్మార్ నగరానికి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో హాత్మా గ్రామంలో ఉన్న ఈ దేవాలయం వింతలకు నిలయం. ఈ ప్రాంగణంలో మొత్తం 5 దేవాలయాలు ఉన్నాయి. 4 శిథిలావస్థలో ఉండగా శివునికి అర్చించబడిన ఈ పురాతన దేవాలయం ఒక్కటే బాగుంది. ఈ ప్రాంతం ఒకప్పుడు గుజరాత్ వంశస్థులైన సోలాంకిల ఏలుబడిలో ఉండేది. తరువాత విదేశీ దండయాత్రల వలన చాలా వరకు ధ్వంసం చేయబడింది. తరువాత 11వ శతాబ్దంలో పునర్నిర్మించబడింది. దేవాలయ విశేషాలు అద్భుతమైన శిల్పకళతో గుజరాత్ శైలిలో నిర్మించబడిన ఈ దేవాలయంలో సాయంత్రం 6 గంటల తర్వాత ఎవరూ ఉండటానికి సాహసించరు. ఎందుకంటే సాయంత్రం 6 గంటల తర్వాత ఈ గుడిలో ఎవరైనా ఉంటే రాళ్లగా మారిపోతారని, ఇందుకు ఒక ముని శాపం కారణమని స్థానికులు చెబుతారు. విచిత్రమేంటంటే ఇది మూఢనమ్మకమని కొట్టివేసినా ఈనాటికి కూడా ఎవరూ ఈ దేవాలయంలో రాత్రిపూట ఉండే సాహసం చేయరు. కొంతమంది పరిశోధకులు ఈ మందిరంలో రాత్రి 12 గంటల దాకా ఉండి తరువాత తెలియని భయంతో బయటకు పరిగెత్తుకొచ్చారని తేలింది.